Hi friends, welcome to Travelling by RK YouTube channel. Present మనం ఎక్కడున్నామంటే నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం ఇటిక్యాల గ్రామంలోని అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో శ్రీ సాక్షాత్తు చెన్నకేశవ స్వామి కొలువై ఉన్నాడని, అలాగే ఈ యొక్క ఆలయంలో రీసెంట్గా అంటే కొద్ది రోజుల కిందట కొంతమంది స్వార్థపు నా కొడుకులు బంగారు తవ్వకాల కోసం ఈ ఆలయాన్ని అయితే ధ్వంసం చేయడం అయితే జరిగింది. ఈ యొక్క బంగారు తవ్వకాల్లో కొన్ని పాత్రలు బయటపడి ఆ పాత్రలను కూడా ఇక్కడే అంటే పనికిరావని చెప్పేసి ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళడం అయితే జరిగింది. ఆ పాత్రలను కూడా నేను వీడియో ద్వారా చూపిస్తున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం చేయడం, ఈ యొక్క వీడియోని అయితే చూద్దాం రండి. అలాగే ఈ యొక్క ఆలయాన్ని చూసే ముందు ఈ ఆలయం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అంటే ఎలాంటి స్థితిలో ఎదుర్కొంటుందో ఒకసారి ఈ యొక్క వ్యూని అయితే చూడండి. ఎటు చూసినా దట్టమైన చెట్లు, ముళ్ళకంపల మధ్యలో ఈ యొక్క ఆలయం అయితే చాలా దారుణమైన స్థితిలో ఎదుర్కొంటుంది. అలాగే ఈ యొక్క ఆలయం ఎంట్రింగ్లోకి వెళ్ళే ముందు ఇక్కడ మనకు ఒక శిలాశాసనం అయితే కనపడుతుంది. ఈ యొక్క శిలాశాసనం చూస్తున్నారా అంటే ఆలయానికి సంబంధించి కొన్ని రహస్యాలు ఈ యొక్క శిలాశాసనంలో పూర్వీకులు రాయడం అయితే జరుగుతుంది. కానీ ఇక శిలాశాసనం పైన ఉన్న ఈ యొక్క అక్షరాలు చదవాలంటే మనకు అర్థం కాదు, అర్థం కాని భాషలు అయితే ఉన్నాయి. సో ఆలయం లోపలికి అయితే వెళ్దాం రండి. ఇది చూస్తుంటే ఇప్పుడు ఆ కాలం నాటి ధ్వజస్తంభం లాగా ఉంది ఇలా, అది అవగతం ధ్వజస్తంభం అన్నమాట. అది అంటే ఆలయం ఎంట్రింగ్లో ఆడ ముందర భాగంలో పెడతారు ఇది ధ్వజస్తంభం. దీన్ని కూడా విరగొట్టి విచ్చలవిడిగా అయితే చేశారు. సో మరి ఆలయం అయితే వెళ్దాందా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యొక్క ఆలయం ఎలాంటి స్థితిలో ఉంది అంటే పడిపోయే స్థితిలో ఉంది. మనం అయినా కొంచెం బలంతో ఇక్కడ ప్రెస్ చేసామంటే ఈ ఆలయం పడిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, శ్రీ సాక్షాత్తు చెన్నకేశవ స్వామి యొక్క గర్భగుడి ఆలయము. ఈ యొక్క ఆలయంలో అంటే ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉండాల్సింది. ఆ యొక్క విగ్రహాలను కూడా విచ్చలవిడిగా పగలగొట్టి అంటే గుప్త నిధులు ఉంటాయని చెప్పేసి స్వార్థపు అంటే కక్కుర్తి బుద్ధితో ఇలాంటి పనులు అయితే చేస్తుంటారు. సో ఆ యొక్క విగ్రహాలను కూడా పక్కన పడేసి పగలగొట్టి విచ్చలవిడిగా చేశారు. అంటే ఇక్కడే అనమాట బంగారు తవ్వకాల కోసం కొన్ని పాత్రలు అయితే బయటపడినాయి. ఆ పాత్రలు కూడా బయట పడేశారని చెప్పేసి చెప్తుంటారు. ఆ పాత్రలను కూడా నేను చూపిస్తాను. ఈ యొక్క ఆలయ ప్రాంగణం చూసుకుంటే ఇక్కడ చూడండి, ఈ యొక్క స్తంభాలు ఎంతో పాచిపట్టి ఎంత హీనమైన స్థితికి ఎదుర్కొంటుందో. మన పూర్వీకులు ఒక్కో ఆలయాన్ని నిర్మించాలంటే వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమించి అపారమైన భక్తితో ఇలాంటి ఆలయాన్ని అయితే కట్టడం అయితే జరుగుతుంది. సో దయచేసి మీకు నేను చెప్పేది ఒకటే, నువ్వు హిందువుగా పుట్టిన వాడు అయితే ఇలాంటి ఆలయాలు అంటే ఇలాంటి పాడుబడిన ఆలయాలను చూసినప్పుడు వీటిని శుభ్రం చేసి ధూపదీప నైవేద్యాలతో ఎంతో అలంకరించాల్సింది పోయి మనం నిర్లక్ష్యం చేస్తుంటే ఇలాంటి ఆలయాలను ఇలాగే మనం చూస్తుంటాము. అలాగే రేపటి తరానికి అందజేయాలంటే చాలా కష్టతరమైన విషయము. అలాగే ఇలాంటి ఆలయాల గురించి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు ఎలాగైనా స్పందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ యొక్క ఆలయాల గురించి మనం వీడియోలు అయితే తీస్తున్నాము. సో వాళ్ళు స్పందించారనే ఉద్దేశంతోనే మేము అనుకుంటాం ఉంది. సో మన ఆలయం లోపలికి అయితే ఒకసారి వెళ్దాం రండి. ఇట్లా ఇక్కడ చూడండి, ఇష్టం వచ్చినట్టు కొంతమంది స్వార్థపు మూర్ఖు నా కొడుకులు ఎలాంటి ఆలయాన్ని ఎలాంటి పరిస్థితికి తీసుకురావడం అయితే జరిగింది. ఇక అడుగు భాగం మొత్తం తవ్వినారు, అంటే ఏదైనా ఉంటుందని చెప్పేసి చాలా హీనంగా అయితే చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ సాక్షాత్తు శ్రీ చెన్నకేశవ స్వామి వారి కొలువై ఉన్నారు. ఇలా నిదానంగా రా, లోపలికి రండి. ఫస్ట్ మన చెన్నకేశవ స్వామి విగ్రహం ఇక్కడ ఉండాల్సింది కాదు, ఇక్కడ ఉండాల్సింది విగ్రహము. కానీ విగ్రహం కింద కూడా ఏదైనా ఉంటుందని చెప్పేసి విగ్రహాన్ని పక్కకు పెట్టి మొత్తం ఒక 3 అడుగుల లోతు అయితే తీయడం అయితే జరిగింది. ఇది ఒక భాగం కూడా చూడు, ఇట్లా చెప్పి ఇట్లా చాలా హీనంగా తవ్వినారు ఈ యొక్క ఆలయం. మరి ఏముంటుందో, మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడాల్సింది ఎలా హీనంగా చేస్తున్నాము. మన హిందూ సంప్రదాయాలను, మన సనాతన ధర్మాన్ని మనం పోరాడాలి. అసలు మనం హిందువులైనా ఒక్కోసారి నాకే అనిపిస్తుంది, మనం మానవ జన్మ ఎత్తినాక మనం ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్న ఆలయాలను మనం చూస్తుంటే చాలా తరుక్కుపోతుంది నా మనసు. ఈ యొక్క చెన్నకేశవ స్వామి ఎన్నో పూజలతో, పలహారాలతో, ఈ యొక్క పూజ ధూపదూప నైవేద్యాలతో కలకలలాడాల్సింది ఈ యొక్క ఆలయంలో ఉన్న విగ్రహము ఎలాంటి దుస్థితికి ఎదుర్కొంటున్న చూడు. ఇక్కడ పూలు, అలాగే ఏదో గబ్బిలాలు కానీ ఎరిగినట్టు స్వామివారిని చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది. ఒక్కసారిగా చూడండి, ఈ యొక్క చెన్నకేశవ స్వామిని ఎలాగైనా సరే నేను నీటి అభిషేకంతో, పాలాభిషేకంతో చేసి పూజలు చేసి ఈ యొక్క ఆలయాన్ని నేను బాగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. చాలా ఘోరమైన, అంటే ఒక చెట్టు చెదులు పడితే ఎట్లా ఉంటుందో అట్లా హీనమైన పరిస్థితికి అయితే ఎదుర్కొంటున్నది స్వామి.
వింత ఏంటంటే ఇట్లా రా సురేష్, ఈ యొక్క విగ్రహాలను చూడండి. ఇక్కడ అమ్మవారి యొక్క నడుము భాగం ఇక్కడ చాలా వరకు అయితే విరగొట్టడం అయితే జరిగింది ఈ యొక్క అమ్మవారి విగ్రహాన్ని. అలాగే ఇక్కడ చూస్తే రాములవారి గుడి, రాములవారి స్వామి అనుకుంటా. చాలా హీనమైన స్థితిలో ఎదుర్కొంటున్నారు ఈ యొక్క విగ్రహాలు. ఇక్కడ గంగాదేవి అనుకుంటా, గంగాదేవిని చూడండి. ఈ యొక్క శిల్పాలను చెక్కడంలో అప్పట్లో ఎంతో సాధుత్వం కలిగినటువంటిది. కానీ ఇప్పుడు చెక్కాలంటే మిషన్లు అయితే వచ్చినాయి, కానీ అప్పట్లో మనం చేతితో చెక్కిన శిల్పాలు ఇవి. చాలా దారుణమైన స్థితిలో ఎదుర్కొంటున్నాయి. అలాగే ఇక్కడ పక్కన ఒక నంది కూడా మనం చూడవచ్చు. ఇక్కడ రండి, ఈ యొక్క నంది భాగం చూడు. అంటే నంది తల కింద అంటే ఏదైనా ఉంటుందని చెప్పేసి నంది కూడా ఈ యొక్క విగ్రహాన్ని ఇలా పగలగొట్టి ఎంత దుస్థితికి ఎదుర్కొంటుందో చూడు. చాలా హీనంగా చేశారు. ఇక్కడ మరొకటి ఇంత ఏంటంటే ఇక్కడ నాగుల కట్ట ఉడుకుంది స్వాముల వారికి చూడండి. అలాగే ఇక్కడ ఇది చూపి, ఇది చూపి సురేష్. అలాగే వీడియో చూస్తున్నా నీకు ఒకటే చెప్తున్నా, ఒకటే నా నుంచి ఒక ఉపదేశం అయితే చెప్తున్నాను. ఇలాంటి ఆలయాలను మనము దగ్గరుండి మనం కాపాడాలి. అంటే రేపటి తరానికి అందజేయాలంటే ఇలాంటి ఆలయాలను మనము ఇలాంటి స్థితికి రాకుండా, అంటే ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితికి రాకుండా మనం కాపాడాలంటే మనం ఎలాగైనా స్పందించాలి. నా వంతుగా ఇలాంటి ఆలయాలను నేనైతే దగ్గరుండి ఇలాంటి ఆలయాలను శుభ్రం చేయడానికి అయితే నా వంతు కృషి అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక నంది ఉంది. ఈ యొక్క నంది భాగాన్ని కూడా తల అయితే చాలా వరకు అయితే హీనంగా చేశారు. ఈ యొక్క తల భాగం ఎక్కడ ఉందో మరి కనపడడం లేదు. ఓకే, చూశారు కదా.
అలాగే ఇక్కడ చూస్తుంటే ఇది కూడా ఒక గుడిలాగా కనపడుతుంది. అంటే ఇంత ముందుకు ఉన్నదేమో. అయితే ఈ ఊరు పర్సన్ అడిగితే, అన్న సునీల్ అన్న ఇక్కడ రండి, ఇలా రండి. అంటే ఇది ఒకప్పుడు గుడిలాగా ఉండేది ఇక్కడ?
ఒకప్పుడు చిన్న గుడి లాంటిది ఉండేది. ప్రజెంట్ అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని కానీ.
అంటే అమ్మవారి విగ్రహం అంటే గుడిలో ఉండేదన్నమాట.
అవును.
మరి ఇక్కడ లేదా కన్నా అమ్మవారి విగ్రహం?
అమ్మవారు పగలు కొట్టేసి అక్కడ వేసినారు.
పక్కన పడేసారు. అంటే ఇలాగ నేను చూపించాను కదా ఒక అమ్మవారి విగ్రహాన్ని, నడుము వరకు అయితే భాగం అయితే పగలగొట్టి పక్కన వేశారు. అదే అమ్మవారు ఇక్కడ గర్భగుడిలో అయితే ఉండేదన్నమాట. ఇక గుడిని కూడా ఒకసారి చూపి అంటే ఆ రాతి కట్టడాలతో ఈ యొక్క గుడిని కూడా చిన్న గుడిలాగా ఏర్పాటు చేసి ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజలు కూడా చేస్తున్నారు. ఇక అమ్మవారి అంటే అమ్మవారి విగ్రహం కూడా ఏదైనా బంగారం ఉంటుందని చెప్పేసి ఈ యొక్క ఆలయాన్ని కూడా విచ్చలవిడిగా పడగొట్టి ఈ యొక్క అమ్మవారి విగ్రహానికి ఎలాంటి నీడ లేకుండా ఇక విగ్రహాన్ని పక్కన పెట్టడం అయితే జరిగింది. చాలా అంటే చాలా దుస్థితికి ఎదుర్కొంటుంది. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మీ గుండెల మీద చేసుకొని నిజాయితీగా నేను హిందూ ధర్మంలో పుట్టాను, ఇలాంటి ఆలయాలు మన కళ్ళ ముందర ఎన్నో నాశనం అవుతున్నాయి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మీకు 24 అవర్స్ టైంలో ఒక్క గంట మీరు కేటాయించినా అని ఇలాంటి ఆలయాలను ఎన్నో మనం శిథిలావస్థకు చేరుకున్న ఆలయాలను బాగు చేయడానికి ఉపయోగపడవచ్చు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో అయినా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు తోచినంత అంటే మీకు ఇలాంటి ఆలయాలను బాగు చేయాలనే ఉద్దేశం ఉంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఒక 5 మంది కానీ షేర్ చేసి ఇలాంటి ఆలయాలను కాపాడాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. సో మరి నెక్స్ట్ వీడియోలో మనమైతే కలుసుకుందాము. Okay, thank you, bye bye.